మహిళల ఐపీఎల్ మ్యాచ్లు రసవత్తరంగా సాగుతున్నాయి. Defending champion Royal Challengers Bengaluru మరో ఓటమి ఎదురైంది. ఆరంభంలో వరుసగా రెండు మ్యాచ్లు గెలిచిన ఆ జట్టు తర్వాత వరుసగా రెండు పరాజయాలను చవిచూసింది. యూపీ వారియర్స్ తో ఉత్కంఠభరితంగా సాగిన పోరులో ఆర్సీబీ సూపర్ ఓవర్లో ఓడిపోయింది. ఈ మ్యాచ్లో ఇరు జట్లు చివరి బంతి వరకు పోరాడడంతో అభిమానులు అసలైన క్రికెట్ మజా దక్కింది. ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 180 పరుగులు చేసింది. ఎలిస్ పెరీ 56 బంతుల్లో 9 ఫోర్లు, 3 సిక్స్లతో 90, డానీ వ్యాట్ 41 బంతుల్లో 4 ఫోర్లు, 3 సిక్స్లతో 57 పరుగులతో రాణించారు. కెప్టెన్ స్మృతి మంధాన, రిచా ఘోష్ నిరాశపరిచారు. యూపీ బౌలర్లలో హెన్రీ, దీప్తి శర్మ, తహిలా మెగ్రాత్ తలో వికెట్ తీశారు. తర్వాత యూపీ వారియర్స్ నిర్ణీత 20 ఓవర్లలో సరిగ్గా 180 పరుగులే చేయడంతో సూపర్ ఓవర్ ఆడాల్సి వచ్చింది. శ్వేతా సెహ్రావత్ 25 బంతుల్లో 4 ఫోర్లతో 31, సోఫీ ఎక్లిస్టోన్ 19 బంతుల్లో 4, 4 సిక్స్లతో 33 రన్స్ చేసి టాప్ స్కోరర్లుగా నిలిచారు. చివర్లో ఎక్లిస్టోన్తో పాటు సైమా థకోర్ సిక్సర్లతో స్కోరు టై అయింది. ఆర్సీబీ బౌలర్లలో రేణుకా సింగ్, కిమ్ గార్త్ రెండేసి వికెట్లు తీయగా స్నేహరాణా 3 వికెట్లు పడగొట్టింది. ఎలిస్ పెరీకి ఓ వికెట్ దక్కింది. కాగా సూపర్ ఓవర్లో కూడా ఆర్సీబీనే అందరూ ఫేవరెట్ గా భావించారు. ముందుగా ఆర్సీబీ బౌలర్ కిమ్ గార్త్ వేసిన సూపర్ ఓవర్లో యూపీ 8 పరుగులు చేసింది. 6 బంతుల్లో 9 పరుగులు చేయడం బెంగళూరు పెద్ద కష్టం కాదని అంతా అనుకున్నారు. కానీ సోఫీ స్పిన్ ఉచ్చుతో ఆర్సీబీ బ్యాటర్లను అనూహ్యంగా కట్టడి చేసింది. బౌండరీ కాదు కదా, కనీసం ఒక బంతికి 2 పరుగులైనా ఇవ్వకుండా 4 పరుగులే ఇచ్చింది. సోఫీ ఎక్లిస్టోన్ సూపర్ బౌలింగ్తో యూపీ వారియర్స్ సంచలన విజయాన్ని అందుకుంది. డబ్ల్యూపీఎల్ చరిత్రలో ఇదే తొలి సూపర్ ఓవర్ కాగా యూపీ వారియర్స్ విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసిన ఎలిస్ పెరీని సూపర్ ఓవర్లో బ్యాటింగ్ పంపించకపోవడం ఆర్సీబీ కొంప ముంచింది. ఈ మ్యాచ్లో ఎలిస్ పెరీతో పాటు డానీ వ్యాట్ను సూపర్ ఓవర్లో బ్యాటింగ్ పంపించి ఉంటే ఫలితం మరోలా ఉండేది. ఈ సీజన్లో 4 మ్యాచ్లు ఆడి 2 విజయాలు, 2 ఓటములతో ఆర్సీబీ పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్లో కొనసాగుతోంది. మరోవైపు యూపీ వారియర్స్ కూడా 2 విజయాలతో మూడో స్థానంలో నిలిచింది.